ఓకే, మళ్ళీ టైం పాస్ చేద్దాం.
ఏం అడుగుతున్నావు కాబట్టి ఆడున్నా ఇది లోపలికి రా. నువ్వు ఆడే ఇది ఇంటికాడ వేస్తే నువ్వు ఆ రోడ్లో ఏం పని ఉంది?
లేదా ఒక గ్లాస్ కూడా లేదా ఇట్లా?
ఫోన్ చేసిన.
ఉద్ఘాటన చేసి చెప్పేసి.
సార్ మాట్లాడుతున్నా సార్ సార్.
పోయి మాట్లాడుతున్నా అవునే.
సభాధ్యక్షుడు మా అన్న మెగారణ గారికి. అందుకే ఒక రెండు నిమిషాలు ఒక్కొక్క నిమిషాలు మాట్లాడుకుని దయచేసి ఈరోజు ఇంకా ఆరు కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా అనేది భావించొద్దు. ఈరోజు మన గ్రామానికి, మంగళపల్లి గ్రామానికి వచ్చేసిన మా అందరి ఆప్తులు, తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల మంది పేద మందికి ఇల్లు కట్టించాలి, ఆర్థిక పరిస్థితి ఇంత బాగాలేకున్నా కూడా ఈ సంకల్పాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి పెట్టి ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గానికి దాదాపు మూడు వేల ఐదు వందల ఇల్లు అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో ప్రతి ఇంటిని ఐదు లక్షల రూపాయలతో ముఖాలు చూసి బొట్టు పెట్టలే, కాంగ్రెస్ పార్టీకి పంచకోటి బొట్టు పెట్టలే, ఏ పార్టీ చూడలే. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే ముఖాలు చూసి బొట్టు పెట్టకుండా పేదవారికి ఇల్లు ఇచ్చారో ఈ రోజు రేవంత్ రెడ్డి గారు, మన పొంగులేటి సీనన్న ఖచ్చితంగా పేదోనికి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ తీసుకున్న ఒక చక్కని కార్యక్రమం ఎవరు ఊహించలే. గతంలో టీఆర్ఎస్ వాళ్ళు ఈ రెండు మైకులు
శ్రీహరి గారికి, అలాగే శాసనసభ్యులు మేఘారెడ్డి గారికి, ఇక్కడ ఉన్న అధికారులకి, విలేకరులకు, ముఖ్యంగా ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఇందిరమ్మ ఇల్లు సంబంధించి ఏదైతే మన రాష్ట్రాన్ని ముఖ్యమైన స్కీమ్ ఉందో దాంట్లో మన వనపర్తి జిల్లాలో ఆరు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మనకు శాంక్షన్ రానున్న ఆరు వేల ఒక వంద ఇరవై ఏడు.
సీనియర్ మంత్రివర్యులు అన్న జూపల్లి కృష్ణారావు సార్ కూడా వచ్చినారు. ఆయన కూడా చప్పట్ల ద్వారా మన అభినందన తెలుపుకుంటూ, ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా మంత్రిగా స్వీకారం చేసి ప్రమాణ స్వీకారం చేసి మన గ్రామానికి వచ్చిన అన్న వాకిటి శ్రీహరి డిసిసిబి చైర్మన్, Wanaparthy market chairman, Pebbair market chairman, మిగతా వైస్ చైర్మన్ అందరూ, ఇక్కడికి వచ్చిన పార్టీ నాయకులందరూ, పార్టీ పెద్దలందరూ, ఇక్కడికి వచ్చిన పత్రికా మిత్రులు, ఇక్కడ ఇప్పటిదాకా మహిళా సోదరులు.
గ్రామాల్లో తూచా తప్పకుండా ఇల్లిచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని మన ప్రభుత్వాలదని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇల్లు ఇవ్వటమే కాదు, ఇల్లు ఇచ్చేటప్పుడు వాళ్ళందరూ మన్ని హేళన చేశారు. కట్టండి కట్టండి, పునాదులు కట్టండి, మీరు అప్పులు అప్పుల పాలవుతారని చెప్పారు. ప్రభుత్వం డబ్బు లేదని కూడా మన్ని హేళనగా మాట్లాడారు. అయినా మాటలు తక్కువ చెప్పి చేతలు ఎక్కువ చేయాలని మన ప్రభుత్వం ప్రతి సోమవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఏ లెవెల్లో ఇల్లు కడితే, ఫౌండేషన్ కడితే లక్ష, స్లాబ్ వేసే లెవెల్ కడితే మరొక లక్ష, స్లాబ్ వేస్తే రెండు లక్షలు, గృహప్రవేశం అప్పుడు మరొక లక్ష, మొత్తం ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమం ప్రతి సోమవారం. ఎంత అప్పైనా తల తాకట్టు పెట్టైనా పేదవాడికి నొప్పి కలిగించొద్దు. ఈ ఇల్లు కూడా ఒకసారి ఇచ్చాం అయిపోయింది మా దగ్గర అనేది లేదు. విడతల వారీగా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇల్లు ఇస్తామని నా ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా మరొక్కసారి తెలుపుతూ, మీ దీవెనలతో ఈ ప్రభుత్వం ఈనాడుంది. మీ ఆశీస్సులతో ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి.
ఇప్పుడు చేయాలి, ఇంకా చేతులు లేస్తలేవు. జై కాంగ్రెస్. ఈనాటి మంగంపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవం గృహ ప్రవేశాల కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మీ అభిమాన నాయకుడు, పోరాట యోధుడు, మా తమ్ముడు మేఘన్న మేఘారెడ్డి గారు, అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మరొక పోరాట యోధుడు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి తపన పడ్డ హౌసింగ్ మినిస్టర్ మిత్రులు పొంగులేటి శ్రీనివాస్ గారు, మరో యువ మంత్రి శ్రీహరి గారు, పేదల అభివృద్ధి కోసం తపన పడుతున్న వ్యక్తి, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు ఆలయ సురభి గారు, జిల్లా బీసీ బ్యాంక్ అధ్యక్షులు.